Hi, hello, నమస్తే, welcome to hundred T V. దేశంలోనే అత్యున్నతమైన స్థానాలు లేకపోతే ప్రదేశాలుగా చెప్పుకునేటువంటి అది గవర్నమెంట్కి సంబంధించి పార్లమెంట్ అనేది దేవాలయంతో సమానం. ఎంతో మేధోమదనం తర్వాత ఎన్నికల రూపంలో ప్రజల చేత ఎన్నుకున్న తర్వాత పార్లమెంట్కి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుడితో సమానమే. Because వాళ్ళు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా పేదల జీవితాలు మారుతాయంటూ కూడా అక్కడ చేసే బిల్లుల విషయంలో జరిగే విషయం ఇది. అయితే ఏకంగా బీజేపీ అలాగే ప్రతిపక్షాలు మాటల యుద్ధంలో కొట్లాడుకొని తలలు పగలు కొట్టుకునే సిచ్యువేషన్స్ కూడా దాఖలయ్యాయి. సో దానికి సంబంధించి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. అమ్మతో మాట్లాడే ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
నిన్న పార్లమెంట్లో ప్రతిపక్షం అలాగే విపక్షాలు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు సర్వసాధారణంగా విమర్శలు చేసుకుంటారు, ప్రతి విమర్శలు ఎదుర్కొంటారు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఏకంగా కొట్టుకొని ఐసీయూలో పెట్టేంత సిచ్యువేషన్ దాకా వచ్చిన తర్వాత అసలు అక్కడ ఏం జరుగుంటుంది, లేకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్?
ఉమ్. అది ఎంత మాత్రము కరెక్ట్ కాదు. అలా అత్యున్నతంగా గౌరవింపబడేటువంటి పార్లమెంటు ఏదైతే ఉందో ఆ పార్లమెంటేరియన్లు ఎవరెవరు మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ప్రజల చేత ఎన్నుకోబడి అక్కడికి పెడతారో ప్రజా సంక్షేమ పథకాల గురించి, వాటికి సంబంధించిన నిధుల గురించి, వారి సమస్యల గురించి అక్కడ చర్చించి అక్కడ వాళ్ళు కావలసినవి సాధించుకోవడం కోసము అధికార పార్టీ కానీ లేదా ఆపోజిషన్ పార్టీలు కానీ అక్కడ చర్చలు మాత్రమే చెయ్యాలి, ఏదైనా సమస్యలు ఉంటే వాటి గురించి, అంశాల గురించి. అంతేగాని కొట్టుకోవడాలు, అసభ్యకరమైన పదజాలాలతోటి మాట్లాడుకోవడాలు, దెబ్బలాడుకోవడాలు, చివరికి రక్తం వచ్చేలాగా తన్నుకోవడాలు, ఇటువంటివన్నీ కూడా పార్లమెంటు లాంటి చోట జరిగాయి అన్న మాటే వినడానికి బాధాకరంగా ఉంది. అటువంటివి జరగకూడదు. ఎందుకంటే అనేక నేరాలు బాహ్య ప్రపంచంలో జరుగుతుంటే వాటిని కట్టడి చేయడానికి, వాటిని నిరోధించడానికి కూడా ప్రజా సమస్యల్లో భాగంగా అక్కడ మాట్లాడుతూ ఉంటారు. అటువంటి పవిత్రమైన స్థలంలో వ్యక్తిగత అభిప్రాయాల్ని, వ్యక్తిగత ఆవేశ కావేశాలని, ఎమోషన్స్ని అక్కడ ఎగ్జిబిట్ చేయకూడదండి. కేవలము యాజ్ ఏ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా అక్కడ వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యల్ని అక్కడ ఉన్నటువంటి ప్ర ప్రధానమైనటువంటి స్పీకర్ గారు లేదా ప్రధానమంత్రి గారు వారి దృష్టికి తీసుకువెళ్ళడానికి పదే పదే ఆ అంశాలకి పరిష్కారం లభించేదాకా మాట్లాడుతూ ఉంటారు. ఆ బిల్లులు ఆమోదం పొందేదాకా మాట్లాడతారు, అంతే. అంతేగాని కొట్టుకోవడం అనేది చాలా దౌర్భాగ్యమైన స్థితి. అటువంటి దుస్థితికి ఇద్దరు బీజేపీ ఎంపీలు గాయపడ్డారు. అందులో ఒక ఆయన పరిస్థితి చాలా విషమంగా ఉంది, హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పి వార్తల ద్వారా మనకు తెలియవస్తోంది. అది ఎంత మాత్రము సమంజసం కాదు. అటువంటి ప్రవర్తన ఈ రకంగా ప్రారంభిస్తే ఇంకా మున్ముందు రానున్న రోజుల్లో అక్కడ ఎటువంటి ఘోరాలు జరుగుతాయో అనేటువంటి భావన ఆ పార్లమెంటు సెక్షన్స్ టీవీల్లో చూసేటువంటి ప్రజలకి కలుగుతుంది. అది కలిగినప్పుడు వాళ్ళు మరోసారి వాళ్ళని ఎంపీలుగా ఎన్నుకోవడానికి ఇష్టపడరు.
దేశ ప్రతిష్ట కూడా కొంచెం దిగజారుతుంది కదమ్మా. ఇది ఆనోట ఆనోట పార్లమెంట్ అంటే అంతర్జాతీయంగా ప్రతి ఒక్కళ్ళు చూస్తారు దేశవ్యాప్తంగా.
ఖచ్చితంగా అండి. అవునండి, అవును అవును. అంతేకాదు, వాళ్ళకి లోకల్గా కూడా ఏ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎవరైతే ఎన్నుకోబడి అక్కడికి పెడతారో వాళ్ళ వాళ్ళకు కూడా అది అప్రతిష్టే. అందుకని ఇటువంటి అప్రతిష్ట పాలు అయ్యేటువంటి కార్యక్రమాలకి తెగపడకూడదు. వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకొని అక్కడ పద్ధతిగా వాగ్యుద్ధం చేయడం వరకు ఓకే, అంతకుమించి బాహాబాహి ముష్టి యుద్ధాలు చేసుకోవడము, మనుషులు ఒకరినొకరు గాయపరచుకోవడము అనేది వినడానికే చాలా బాధాకరంగా ఉంది. ఏమైనప్పటికీ అలాగా ఎంపీలు ఎవరైతే గాయపడ్డారో బీజేపీ ఎంపీలు ముఖేష్ గారు కానీ లేదా ఇంకొక ఆయన రాజ్పూర్,
చంద్ర చంద్రసింగ్ గారు, ప్రతాప్ చంద్ర ప్రతాప్ ప్రతాప్ చంద్ర గారు.
వారిద్దరూ కూడా అతి త్వరగా కోలుకొని ఆరోగ్యవంతంగా తయారయ్యి మళ్ళీ పార్లమెంటుకి అటెండ్ అవ్వాలని ఆశిద్దాము. ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అక్కడ అటెండ్ అయ్యే ప్రతి ఎంపీకి ఉంటుంది. అది వాళ్ళు గ్రహి గ్రహించి తదనుగుణంగా నడుచుకుంటే దేశానికి వన్నె తెచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే వారి వారి కాన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి ప్రజలకి కొద్దో గొప్ప సేవ కూడా చేయగలుగుతారు అప్పుడు.
ఎస్ మా, thank you so much. So చూశారు కదా వ్యూవర్స్, పార్లమెంట్లో జరిగినటువంటి గొడవ విమర్శల దగ్గర నుంచి ఏకంగా తలలు పగిలి కొట్టుకునే సిచ్యువేషన్స్ కూడా మనం భారతదేశం లాంటి పెద్ద ప్రజాస్వామ్య దేశంలో జరగటం ఒకంత బాధాకరం.
జై గురుదేవ్.
సో దీని గురించి మీరు ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you, bye.